సరే, ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటి? ఏ కారణంలో ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది సెక్రటరీలు అందరూ?
పేపర్లో వస్తున్నటువంటి అంటే ఎంపీఓ గారు, మాకు గౌరవ ఎంపీఓ గారి అసత్య ప్రచారాలు అంటే వాస్తవాలు కాకుండా అతని మీద అంటే ఎలిగేషన్స్ చాలా వస్తున్నాయి. దానికి మేము ఖండిస్తున్నామని చెప్పి కూడా నిన్న తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఎంపీఓ గారి ద్వారా మాకు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి అంటే ఏమంటారు అగౌరవపరచడం ఇట్లాంటి అని చెప్పి ఏదో వచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు మేమందరం అంటే సభాముఖంగా అందరం ముక్కుమ్మడిగా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఏంటంటే మాకు జరిగిన అవమానం ఇది. ఒక విధంగా చెప్పాలంటే మేము చాలా హ్యాపీగా పనిచేసుకుంటున్నాం, గతంలో మీకు తెలిసిందే. కాకపోతే వర్క్ ప్రెషర్ అనే మాట మాత్రం అది స్టేట్ వైజ్ ఉంది, అది వాస్తవమే. ఈ విషయంలో మాకు సాయశక్తుల సార్ చాలా విధాలుగా సహకరిస్తున్నారు. ఏదైనా వర్క్ జరగకపోతే అక్కడ అందరం కలిసి వెళ్ళడం, ఆ ఏరియాకి వెళ్ళి మేము ఒక నలుగురం ముగ్గురం సెక్రటరీలను ఆ ఏరియాకి సంబంధించి అందరితో మమేకమై పనిచేసుకొని చాలా సంతోషంగానే పనిచేసుకుంటున్నాం. సో దీనికి మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఎదురవ్వట్లేదు. గ్రామ పంచాయతీ లెవెల్లో కానీ ఎక్కడైనా సమస్యలు ఉన్నా మేము అందరం కలిసి పనిచేసుకుంటున్నాం. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎంపీఓ గారి మీద చాలా అభియోగాలు వస్తున్నాయి. ఈ అభియోగాల్లో భాగంగానే సార్ మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా పత్రికలలో వస్తున్నాయి. ఆ పత్రికలు కూడా మాకు సంబంధం లేదు. యాక్చువల్గా ఎవరు ఇస్తున్నారని థర్డ్ పర్సన్ ఎవరు ఈ మండలం నుంచి ఇస్తున్నారా పక్క మండలం తెలియదు. మా సెక్రటరీ తరఫున మేము ఇప్పుడు 18 మంది పనిచేస్తున్నాం ఇన్ఛార్జ్తో సహా. సో ఎవరం కూడా మేము ఎలిగేషన్ పెట్టలేదు. అది ఎట్లా వస్తుంది అనేది అర్థం కాకుండా ఉంది. కాబట్టి దీనివల్ల మాకేంటంటే వ్యతిరేకత ఉంది. అంటే మనకు ప్రజలలో మేము పనిచేసుకుంటూ 24 గంటలు మేము పనిచేసుకుంటూ సంతోషంగా ఉన్న క్రమంలో పత్రికలకు సంబంధించి ఏదో చేస్తున్నామని చెప్పి మన విలేకరుల ద్వారా ఏదో మేము ఏదో ముట్ట చెప్తున్నామని చెప్పేసి మాకు మీడియా మిత్రుల మధ్యలో గొడవలు కూడా క్రియేట్ అవుతున్నాయి ఇక్కడ దీనివల్ల. సో ఇది ఎంపీఓ గారి మనోభావాలు దెబ్బతీసినట్టు ప్లస్ మా మనోభావాలు కూడా దెబ్బతీసినట్టు ఉన్నాయి. సో ఇది మేము ఖండిస్తున్నామని చెప్పి కూడా నిన్న ప్రెస్ నోటు రిలీజ్ చేసినాం. సో దాంట్లో భాగంగానే ఈరోజు మేము ముక్తకంఠం చెప్తున్నాం. నా వాయిస్ ఏంటంటే నేను ఒక మండల పినపాక మండల పంచాయత్ సెక్రటరీల జనరల్ సెక్రటరీగా నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ అవాస్తవాలు. ఎంపీఓ గారి మీద వచ్చిన అభియోగాలు మొత్తం నా తరఫున నేను ఖండిస్తున్నాను. నాకు కానీ నా మండలంలో కానీ నా పంచాయతీ తరఫున నాకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేవు సార్ ద్వారా. సో మేమందరం ఫ్రెండ్లీగా ఉంటాం. పంచాయతీ సెక్రటరీలు అందరం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరమైనా చాలా సంతోషంగానే ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మాకు ఫార్వర్డ్ చేయండి తర్వాత.
గత శనివారం మార్చి 3వ తారీఖున ఏదైతే ఒక ప్రముఖ దినపత్రికలో పినపాక మండల పరిషత్ కార్యాలయంలో అవినీతి తిమింగలం అనే వార్త అయితే ప్రచురితమైందో దానికి సంబంధించి మండల పంచాయతీ కార్యదర్శులకి ఎటువంటి సంబంధం లేదు. అదేవిధంగా మండల పంచాయతీ అధికారి ద్వారా పత్రికా మిత్రులకి ముడుపులు అందిస్తున్నారనే ఒక విషయము ప్రచారమైంది. అది పూర్తిగా అవాస్తవం అని తెలియజేస్తున్నాము. ఎటువంటి డబ్బులు కూడా పంచాయతీ కార్యదర్శుల నుండి పత్రికా మిత్రులకి కానీ ఎవరికి కానీ మండల పంచాయతీ అధికారి ద్వారా మేము చెల్లించట్లేదు. ఎలాంటి డబ్బులు ఎవరికి ఇవ్వడం లేదు. పని ఒత్తిడి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అందులో భాగంగానే మేము పొద్దున ఉదయం నుంచి రాత్రి వరకు ప్రభుత్వం ఏదైతే పనులు అప్పచెప్తుందో వాటిని మా మండల పంచాయతీ అధికారి ద్వారా వారి సహాయంతో పగలు రాత్రి అనే తేడా తెలియకుండా ఎప్పటికప్పుడు రిపోర్ట్లు సబ్మిట్ చేస్తూ ఉత్సాహంతో పనిచేస్తున్నాము. అలాంటిది ఆయన మీద అవినీతి ఆరోపణలు రావడం నిజంగా మాకు బాధగా ఉంది. ఇటువంటి అవినీతి ఆరోపణలకు సంబంధించి ఎలాంటి కథనాలు వెలువడినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము జిల్లా అధికారుల వారిని కోరుకుంటున్నాము.
చిన్న విషయం అండి, సెక్రటరీలకి అందరూ అడిగేది ఒకటే. నేను దాంట్లో అంటే వాస్తవంగా జరిగింది ఒక సంఘటన, ఒకరు చేసుకున్నారు, అది వాస్తవం. అది ఎందుకు జరిగింది అన్నది మీరు వాయిస్ ఇచ్చారు ఇప్పుడు, ఓకే. కానీ చాలామంది సెక్రటరీలు ఈ విధంగా ఇబ్బంది పెట్టారు అని అయితే పేపర్లో వచ్చింది. చాలామంది అంటే ఉంది 17 మంది అని మీరు అంటున్నారు. ఈ 17 మందిలో ఆ మిత్రుడికి ఒకలో లేదా ఇద్దరు ఖచ్చితంగా చెప్పు ఉండాలి కదా, అది చెప్పి అనుకుంటున్నారా మీరు ఎవరన్నా?
ఉన్న మొత్తం 23 గ్రామ పంచాయతీల్లో 18 మంది పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తున్నాము. మిగిలిన వాళ్ళు ఇన్ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు మా సంఘం తరపున తెలియజేసింది ఎవరంటే మన మండలం పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వార్తలు మాత్రం ఎవరికి ప్రచారం చేయించలేదు. అది పక్క మండలాల్లో ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరి ద్వారా వచ్చిందో కూడా మాకైతే పూర్తిగా తెలియదు. దీని మీద ఇంకొకసారి వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తమరికి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
Thank you brother.
మేము మా సెక్రటరీల తరపున మేము వచ్చాము. MPO గారు బెదిరిస్తేనే ఎవరు బెదిరిస్తేనే మేము ఇక్కడ రాలేదు. ఇది అవాస్తవాన్ని చెప్పడానికి కోసం వచ్చామన్న.
మీరు రిపోర్ట్ల కొరకు డబ్బులు ఇచ్చారమ్మా మీరు సార్ బెదిరిస్తే?
లేదు, ఎవరికి ఇవ్వలేదు.
అంతే.
అంతే.
Thank you అమ్మా.